వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీకందరికీ నా శుభములు. దేవుడు ప్రేమండి మనల్ని ఈ విధముగా చేర్చింది ఒకే చోటకి. ప్రతిరోజు ఉదయాన్నే మిమ్మల్ని పలకరించే భాగ్యం నాకు దొరికింది, మిమ్మల్ని చూసే భాగ్యం నాకు దొరికింది. దేవుడిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాను, మీరును సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఈ మాటలు చాలామంది జాగ్రత్తగా వింటూ ఉన్నారు. ఈ మాటలు జాగ్రత్తగా వింటున్న వారందరికీ ధన్యవాదాలు. మీకును మీ కుటుంబానికి శుభములు. మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలని మనసారా కోరుతూ ఉన్నాను. మనము ఈ భూమి మీద భయము లేకుండా బ్రతకాలంటే దేవునికి నచ్చిన వారుగా మారాలి. బైబిల్ అంటూ ఉంది, యెహోవాయందు భయభక్తులు గలవారికట ఆయన కృప లేకపోతే ఆయన శక్తి మనల్ని ఏం చేస్తుందంటే ధైర్యాన్ని పుట్టిస్తుందట. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26వ వచనాన్ని మీరు చూస్తారు. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26వ వచనాన్ని మీరు చూస్తారు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించెను అని రాసి ఉంది ఇక్కడ. అంటే దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఆయన యందు ఎవరైతే మనసు పెడతారో ఆ మనసులో దేవుని యొక్క ధైర్యము కలుగుతుంది. అందుకే దేవుని మీద మనసు పెట్టిన వారు భక్తులుగా మారుతారు. ఆ భక్తి ఆ వ్యక్తికి ఏమి చేస్తుందంటే ధైర్యమునిస్తుంది. ఒక తండ్రి ఇవ్వని ధైర్యం, ఒక తల్లి ఇవ్వని ధైర్యం, ఒక భర్త ఇవ్వలేని ధైర్యం, ఒక బిడ్డలు ఇవ్వలేని ధైర్యం, ఒక ఉద్యోగం ఇవ్వలేని ధైర్యం, ఒక డబ్బు ఇవ్వలేని ధైర్యం, ఒక పార్టీ వారి ఇవ్వలేని ధైర్యం, లేక ఇంకా మిగతా మిగతా ఏవి ఇవ్వలేని ధైర్యం దేవుడు ఇవ్వగలడు. దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు. అందుకే మనకి నిత్యము ధైర్యం ఇచ్చే దేవుడి మీద మనసు పెట్టాలి. మన ధైర్యం ఎంతవరకు అంటే ఈ భూమి మీద మా నాన్న ఉన్నాడు ఏం పర్వాలేదు అనుకుంటాం. మా నాన్న చనిపోతే మా భర్త ఉంటే బాగుంటుంది అనుకుంటాం. భర్త చచ్చిపోతే ఏమండి, ఇలా మనం ఏదో ఆలోచించండి ఒకసారి. డబ్బుంటే ధైర్యం, డబ్బు పోతే ఆరోగ్యం ఉంటే ధైర్యం, ఆ ఆరోగ్యం పోతే ఏమండి, మా పార్టీ గెలిస్తే ధైర్యం, ఆ పార్టీ ఓడిపోతే ఇలాగా మనం ఏది ఆలోచించినా అవి పోయాక ధైర్యం కోల్పోతాం. నేను చెప్తున్న మాట ఏమిటంటే, నిత్యము నీకు ధైర్యం కలగాలంటే దేవునికి నీవు భక్తుడిగా మారాలి. మతానికి కాదు, కులానికి కాదు. నువ్వు ఒక వ్యక్తికి నువ్వు భక్తుడిగా మారొద్దు, దేవుడికి భక్తుడిగా మారు. మనం చేసే పని ఏమిటంటే, మనం ధైర్యము కోల్పోవడానికి కారణం ఏమిటంటే, ఎవరికో మనం భక్తులైపోతాం, దేనికో భక్తులైపోతాం. దాని ద్వారా మనకు ధైర్యము పోతూ ఉంది. ఈరోజు నీకు ధైర్యము కావాలంటే, భయపడకుండా బ్రతకాలంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు. ఆ బైబిల్ చెప్తూ ఉంది, నా బైబిల్ ఇలా మాట్లాడుతూ ఉంది. 112వ కీర్తన 6, 7, 8 వచనాలు మనం గమనిస్తున్నప్పుడు అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, అట్టివారు ఎప్పుడును కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు, వాని హృదయము యెహోవాను ఆశ్రయించెను.
నిత్యము జ్ఞాపకములో నుందురు. యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగా. వాని హృదయం స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు.
వాడు దుర్వార్తకు జడియుడు.
దుర్వార్తకు జడియడట, భయపడడు.
జడియడు.
ఎలాంటి దుర్వార్త వచ్చినా భయపడ్డు. యోబు చూడండి, యోబుకు ధైర్యం ఏంటి? ఎన్నో దుర్వార్తలు, ఉదయాన్నే లేవగానే అన్ని దుర్వార్తలే, కానీ భయపడలేదు. దేవుడిచ్చిను, దేవుడు తీసుకున్న, ఏమవుతుంది అవుతుంది, నాకేం కాదు, నేను దేవుని భక్తుణ్ణి, దేవుడికి నేను దగ్గరగా ఉన్నాను, నా ధైర్యము దేవుడే అన్నట్టుగా నేను దుర్వార్తకు జడిను, వాని మనస్సు స్థిరముగా ఉండును.
జడియడు.
అలాంటి దేవుడిచ్చే ధైర్యవంతుడు ఎలా ఉంటాడట? తన మనసు స్థిరముగా ఉంటుంది, తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు.
తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు.
తన శత్రువుల్ని ఎలాగ అనగదొక్కే తొక్కాలను అనుకుంటాడట. ఆ శత్రువులకు భయపడడు. ఎందుకు భయపడ్డంటే దేవుడు శక్తి వాడిలోకి వెళ్తుంది, దేవుడు ప్రభావం వాడిలోకి వెళ్తుంది, దేవుడు ఆలోచన వాళ్ళలోకి వెళ్తాయి. అందుకే నేను ఈ ఉదయకాల సమయంలో మీకు చెప్పాలనుకున్న మాట, నీకు నిత్యము ధైర్యం పుట్టించే దేవుడు వైపే చూడు, ఆయన మాటల వైపే చూడు, ఆయన మాటలు మాత్రమే విను, ఆయన మాటల మీద మాత్రమే మనసు పెట్టు. ఎవరి మీద మనసు పెట్టినా అది ఒకరోజు నీకు వారు దూరమైనప్పుడు, ఆ వస్తువులు దూరమైనప్పుడు, ఆ సమాజం దూరమైనప్పుడు, ఆ డబ్బు దూరమైనప్పుడు నీవు బలహీనమైపోతావు. నా ప్రభు వైపు చూడు, సృష్టికర్త అయిన దేవుడి వైపు చూడు, నిత్యముగా నీవు ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
అలాంటప్పుడు నీవు దేవుని వద్దకు వస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఇంకా కొద్దిగా మంచి మాటలు నేర్పుతూ ఉన్నాడు.
హల్లెలూయా.
సామెతల గ్రంథం 19వ అధ్యాయం 23వ వచనాన్ని చూస్తాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడట తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. దేవుని స్తోత్రం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అట్టివాడు, అది కలిగిన వాడు తృప్తిగా ఉండి అపాయము లేకుండా బ్రతుకుతాడు అని రాస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడి నామము బలమైన దుర్గం. ఆ బలమైన నామమున్న చోటకు దూరిపోవాలట మనం. అనగా మందిరములోనికి దూరిపోవాలి ప్రతిరోజు. దేవుడు మందిరంలోకి దూరే మన పనిలోకి దూరాల. ఆ ధైర్యం, ఆ మందిరంలో ఉండే ఆ మహిమ, ఆ యెహోవా నామం ఇచ్చే బహుధైర్యం మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. బైబిల్ అంటది, సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనాన్ని మీరు గమనిస్తారు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటాడు. ఎందులోకి పరిగెత్తి? దేవుని మందిరంలోకి పరిగెత్తి దేవుడు భక్తుల గుంపులో చేరిపోతాడట. దేవుడు భక్తుల గుంపులో చేరటం నేర్చుకోవాలి, అప్పుడే నీకు ధైర్యం వస్తుంది. దేవుడికి నిన్నే చెప్పాను, దేవుడికి మతం లేదు, దేవుడికి కులము లేదు, దేవుడికి ఒకే ఊరని లేదు, ఒకే దేశమని లేదు. ఈ భూమి ఎంతవరకు అయితే ఉందో, ఆకాశం ఎంతవరకు అయితే ఉందో, భూమి కింద ఎంత లోతుందో, ఆకాశం పైన ఎన్ని ఇంకా ఖండాలు ఉన్నాయో వాటన్నిటికీ ఆయన సర్వోన్నతుడు, సర్వభౌముడైన. ఆయన వైపు చూసిన వాడు సిగ్గునొందడు, ఆయన వైపు చూసిన వాడు బలిష్ఠుడవుతాడు, ఆయన వైపు చూసిన వాడు ధైర్యవంతుడవుతాడు, ఆయన వైపు చూసిన వాడు ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటాడు. ఈ మాటలు వింటున్న మనము కూడా అలాంటి ఆలోచనలు కలిగి మనం ముందుకు సాగినప్పుడు ఖచ్చితంగా దేవుడి కార్యాలు చూస్తాం. దేవుని స్తోత్రం. బైబిల్ అంటది, మలాఖీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనాన్ని గమనిస్తున్నప్పుడు నేను చదువుతూ ఉన్నాను. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించెను, అతని రెక్కల ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేస్తారు. దేవుడు యందు భయభక్తులు గల వారు గంతులు వేస్తారట, వారు ధైర్యంగా వెళ్తారట. వారు యుద్ధం ఎలా చేస్తారంటే ధైర్యంగా చేస్తారు. ఏమండి, నిన్నటి దినాన్ని నేను చూస్తే ఇద్దరు ఆడబిడ్డలు ఏమంటే ధైర్యముగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను నాశనం చేసినారట. ఆడవాళ్ళకి ఏ ధైర్యం ఉంటుంది అనుకుంటాం, వాళ్ళు వెళ్ళి పేల్చేసి వచ్చేసారు. గమనించండి, వాళ్ళకి ఏ మతం లేదండి. మతాలు విడగొట్టడానికి ఎవరో పనికిమాలోలు చేసే పనులు అవన్నీ వినొద్దు. అందులో ఒక ముస్లిం అమ్మాయి ఉంది, అందులో ఒక హిందూ అమ్మాయి ఉంది. ఏమండి, యుద్ధం చేసేవాళ్ళు దేవుడు శక్తి ఉంటుంది. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మన దేశంలో మతాలు లేవు, మన దేశాల్లో కులాలు లేవు, మన దేశమంతా ఒకటే. శత్రు దేశాన్ని ముట్టడించడానికి కులాలు మతాలు చూడకండి. మనమంతరం భారతీయులం, ధైర్యంతో ముందుకెళ్దాం. పాకిస్తానోడు యొక్క సంగతి ఏంటో తేలుద్దాం. అందరూ కూడా సిద్ధపడండి యుద్ధానికి. శత్రువుని ముట్టడిద్దాం. మరి బార్డర్లో మన కొరకు యుద్ధం చేసి ధైర్యముగా యుద్ధం చేస్తున్న వారి కొరకు మనం నిత్యము ప్రార్థన చేయాలి. వారి భార్య బిడ్డలు వదిలిపెట్టి, తల్లిదండ్రులు వదిలిపెట్టి, బిడ్డలు వదిలిపెట్టి, అన్నీ వదిలిపెట్టి భారతదేశాన్ని కొరకు మరి కంచెగా ఉన్న మన యోధులు యుద్ధంలో పాల్గొన్నారు. వారికి సురక్షితంగా ఉంటారు. ధైర్యము పుట్టించాలని దేవుణ్ణి అడగదాం. వారు క్షేమముగా ఉండునుగాక. మనము కూడా దేవుని యొక్క ధైర్యాన్ని పొందుదుముగాక. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. God bless you.